నెల్లూరు జిల్లా గూడూరు గాంధీనగర్ సమీపంలో రహీద్ అనే వ్యక్తి దారుణ హత్యకు గురైన కేసులో గూడూరు టూ టౌన్ సిఐ శ్రీనివాసులు సమావేశం నిర్వహించారు మద్యం మత్తులో జరిగిన గొడవే ఈ హత్యకు కారణమని ఆయన తెలిపారు పోలీసుల వివరాల ప్రకారం ఈ ముగ్గురు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల సమయంలో ఇందిరమ్మ కాలనీలోని వైన్ షాప్ దగ్గర కలుసుకున్నారు ముగ్గురు కలిసి మద్యం సేవించిన తర్వాత సిగరెట్ కోసం రహీద్ బైక్ పై బయలుదేరారు వారు గూడూరు ఒకటవ పట్టణ పరిధిలోని ఒక బార్ లో బీర్ తీసుకుని తిరిగి వస్తుండగా ఎస్కేఆర్ కాలేజ్ దగ్గర ఐవర్ వెంకటేశ్వర్లు రహీద్ ని సిగరెట్ అడిగాడు దానికి బదులుగా రహీద్ బూతులు మాట్లాడడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది అప్పటికే ఏటు అజ్జుకు రహీద్ కు మధ్య పాత గొడవ ఉండడంతో అజ్జు మరియు వెంకటేశ్వర్లు కలిసి రహీద్ ను హతమార్చినట్లు పోలీసులు తెలిపారు నిందితులను అరెస్ట్ చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు సిఐ పేర్కొన్నారు తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో అర్ధరాత్రి జరిగినటువంటి మటర్గాను ఈరోజు ముద్దాలని అరెస్ట్ చేయడం జరిగింది ముగ్గురు ముద్దలని ప్రాథమికంగా అరెస్ట్ చేయడం జరిగింది వారిలో వచ్చి ఒకరు బాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకీ రెండు షఫీర్ షేక్ షఫీర్ అలియాస్ అజ్జు మూడు వందన ఈ ముగ్గురిని కూడా ఈరోజు చెలకూరు మండలంలోనే వరగల్ క్రాస్ రోడ్డు వద్ద మధ్య ఓడినట్లకి అరెస్ట్ చేయడం జరిగింది మనకి ఈ గూడూరు నందు గాంధీనగర్ వద్ద గల క్రిస్టియన్ సమాజుల వద్ద తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు భద్రాద్రికోట జరిగినటువంటి మండలంగాను పదో తారీఖు నాడు ఉదయం పోలీసులకు సమాచారం రాగా దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ముగ్గురు ఉదయాల్ని కర్చేయడం జరిగింది ఈ ముగ్గురు కూడా ఈ దీంట్లో చనిపోయిన వ్యక్తి షేక్ రహీద్ బాషా అలియాస్ మున్నా ఇతను కిడుకు హౌసెస్ గూడు రూ రూరల్ మండలంలో ఉంటాడు ఇతని మీద ఎటువంటి నేర చరిత్ర లేదు ఎటువంటి కూడా రౌడ్ షూట్ కూడా లేదు అతని మీద అదేవిధంగా దీంట్లో లాస్ట్గా ఉన్నటువంటి ముద్దనటువంటి పాలకుర్తి వెంకటేశ్వరులు లియాస్ వింటి ఇతను పంతొమ్మిది సంవత్సరాలు ఇతను కిడుకు హౌసెస్ లో ఉంటాడు ఇతని మీద రెండు కేసులు గతంలో కలవు ఒకటి దొంగతన కేసు మరియు ఒక ఎస్ఎస్ కేసు ఉంది ఇతని మీద కూడా ఎటువంటి రౌడ్ షూట్ నమోదు కాలేదు ఇంకా అదేవిధంగా షేక్ షకీర్ అలియాస్ అజ్జు ఇతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇతను కూడా ఇంద్రమ కాలనీలో ఉంటాడు ఇతని మీద కూడా ఎటువంటి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు అదేవిధంగా మూడో ముద్ద ఏమైనా వందన బుద్ధ వందన ఆమె మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు ఈమె భోజలి మండలం అయితే ఫస్ట్ టిడుగు హౌసెస్ గూడు మండలంలో టిక్ హౌసెస్ ఉంది మనకి ఈ యొక్క కే తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు నలు తొమ్మిది తారీఖు నాడు మనకి రాత్రిపూట పది గంటల ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి రహీద్ మరియు వెంకి అలియాసులు వెంకస్సులు అదేవిధంగా మనకి షఫీలు వీళ్ళు ఇద్దరు కూడా వీళ్ళిద్దరూ మరియు చనిపోయినటువంటి రహీద్ వీళ్ళ ముగ్గురు కూడా ఇంధన కాలే వద్ద బైక్ షాపు మందు తాగి ఆ క్రమంలో వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయినటువంటి రహీద్ బండి హెచ్డి హీరో హెచ్ఎఫ్ లెక్స్ బండి మీద అక్కడ రైల్ స్టేషన్ దగ్గరలో ఒక బాస్ షాప్ లో మందు కొనుగోలు చేసి ఆ క్రమంలో ఆడ కూడా మందు సేవించి వీళ్ళు తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా వీళ్ళకి బైక్ మీద అంజును మరియు రహీద్ మధ్య వీళ్ళు గొడవ జరిగి అంజు మరియు రక్తం కలిగిన బట్టలు మరియు కత్తిని కూడా దాచిపెట్టడం జరిగింది కాబట్టి ముద్దాయిలకి ఆశ కల్పించిన మరియు వాళ్ళు పారిపోవడానికి సహకరించినటువంటి వంద మరియు ఆలతో కూడా నేను కూడా పారిపోయింది కాబట్టి ఉమ్మడిని కూడా తాము కూడా ముద్దాయితో చేర్చి ఈ రోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది